Good evening bloggers, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులైంది కదా ఒక వీడియోతో ఎంట్రీ ఇచ్చి మళ్ళీ. సో ఈరోజైతే మనం ఒక నయా జర్నీ, ఒక కొత్త జర్నీతో అయితే స్టార్ట్ చేయబోతున్నాము. From Rajiv Gandhi International Airport Hyderabad to Mumbai International Airport Chhatrapati Shivaji Terminal. And ఈ వీడియో కొంచెం స్పెషల్ అనమాట. ఇది కొంచెం ఇన్ఫర్మేటివ్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఆల్సో ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు ఏమేం ఫెసిలిటీస్ యూజ్ చేసుకోవాలి ఏంది అనేసి ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఫ్లైట్ వచ్చేసి అరౌండ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ అయింది morning. And seven thirty A M తర్వాత నేను టేక్ ఆఫ్ చేసుకుని ముంబైకి రీచ్ అవ్వడానికి అరౌండ్ నైన్ ఫార్టీ వరకు అయింది. ఎందుకు అంత డిలే అయింది అంటే one of the main reason weather. చూస్తున్నారు కదా, ఒక్కసారి టేక్ ఆఫ్ అయిన వెంటనే క్లైమేట్లో చాలా చాలా చేంజ్ ఉండే అనమాట. నేనైతే cloudy experience first time experience చేసినాను. చాలా క్లౌడీగా ఉండే. హైదరాబాద్ నుంచి ముంబై వెళ్ళేదాకా చాలా క్లౌడీగా ఉండే. ఏదో తుఫాన్ వల్ల ఇట్లా అయింది అన్నారు. అండ్ ఇంకొకటి ఘోరమైన టర్బులెన్స్ ఉండే. వద్దురా నాయన అనిపించింది కొంతసేపు. టర్బులెన్స్ మాత్రం రచ్చ రచ్చ ఉండే భయ్య. వీళ్ళు చాలాసార్లు ఇంటిమేట్ చేస్తుండే అనమాట, due to bad weather, due to bad weather అనేసి. కానీ బ్యాడ్ వెదర్ అయినా కానీ ఎక్స్పీరియన్స్ వాస్ డిఫరెంట్. అంటే నేను ఈ క్లౌడ్ ఇలా చూస్తున్నారు కదా, ఆ క్లౌడ్స్ మధ్యలో ట్రావెల్ చేయడం ఫస్ట్ టైం. ఇంతగానం ఎక్స్పీరియన్స్ చేయడం అయితే ఫస్ట్ టైము. అండ్ ఆ క్లౌడీ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. అండ్ బై the way, నా టికెట్ అంతా ఎంత అయింది ఏంటి అనేసి మీకు చెప్పలేదు కదా. టికెట్ వచ్చేసి అరౌండ్ నాకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో పడింది. అండ్ ఇంత తక్కువలో వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో అంటే మంచి డీలే ఇది. నేనైతే స్కై స్కానర్ యూజ్ చేసినాను. అండ్ ఆల్సో ఇప్పుడు మీరు అప్పుడు I mean observe చేస్తే మాత్రం around April, May, June, July వరకు టికెట్ రేట్స్ అయితే కొంచెం తక్కువనే ఉంటాయండి కంపారిటివ్లీ ఫ్రమ్ అక్టోబర్. అక్టోబర్ నుంచి అయితే ప్రైజెస్ అయితే హైక్ ఉంటాయి, especially air fares. Air fares మాత్రం అక్టోబర్ నుంచి మళ్ళీ మార్చ్ వరకు మాత్రం చాలా హైక్ ఉంటుంది. కానీ ఈ ఏప్రిల్ టు జూలై వరకు మాత్రం చాలా తక్కువ ఉంటాయి ప్రైజెస్. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే మనకు ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే రీచ్ అయిపోయినాము. అండ్ చూస్తురు కదా పక్కన Dharavi, the slum area. And ఒక ఏషియాలోనే one of the biggest slum area అని చెప్పాలి. అండ్ ఇక్కడ ఆల్రెడీ వర్షం పడిపోయినట్టుంది. ముంబైని అయితే అలా టచ్ చేసేసినాము. ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ ఆల్ రన్వే హిట్ చేస్తున్నాము. అండ్ ముంబైలో ఒక్కసారి ల్యాండ్ అయిన వెంటనే ఆ గ్లిమ్స్ డిఫరెంట్గా ఉంటుందని అర్థమైంది. ఎందుకంటే ఎక్కడ చూడు చార్టెడ్ ఫ్లైట్సే ఉంటాయి భయ్య. కంప్లీట్గా చార్టెడ్ ఫ్లైట్స్ ఇట్లా ఫిల్ ఫిల్ అయిపోయి ఉంటుంది మొత్తం. మీరు కూడా గమనించండి, నేను వీడియోలో మీకు ఇప్పుడు నాకు తెలిసి క్లియర్గా కనపడుతుంటుంది మీకు కూడా. మ్యాక్సిమం చార్టెడ్ ఫ్లైట్స్తో మొత్తం ఫిల్ అయిపోయి ఉంటాయి వాళ్ళ రన్వేస్ కానీ అదంతా.
సో, ముంబైకి ఎందుకొచ్చినా? ముంబైకి చిన్న షూట్ వర్క్ ఉండే అనమాట. ఆ షూట్ వర్క్ అయిపోయిన వెంటనే మళ్ళీ నేను బ్యాక్ టు ఈవినింగ్ మళ్ళీ నేను కేరళకి ట్రావెల్ చేయాల్సుంది. అండ్ ఆల్సో ఒక్కసారి ఈ ముంబై ఎయిర్‌పోర్ట్‌లో దిగిన వెంటనే మీరు ఎయిర్‌పోర్ట్ లాంజర్స్‌ని ఎలా యూజ్ చేసుకోగలుగుతారు? ఏ ఏం యూజ్ అవుతది ఎయిర్‌పోర్ట్ లాంజర్స్? ఎంతవరకి మనం ఆహ్, యూజ్ చేయొచ్చు అదంటే నేను డిస్క్రిప్షన్ చెప్తాను మీకు. ఒక ఎయిర్‌లైన్ ఒక ఎయిర్‌పోర్ట్‌ని యూజ్ చేసుకోవాలి అంటే పలానా ఫీజెస్ అని కట్టాలి ఉంటుంది. Like aircraft landing, infrastructure usage, passenger terminal ఇలా రకరకాలుగా ఉంటాయన్నమాట. పార్కింగ్ ఫీజెస్ అనేసి. ఎగ్జాంపుల్ ముంబై లాంటి ఎయిర్‌పోర్ట్‌లో అయితే ఒక సింగిల్ డొమెస్టిక్ ఫ్లైట్‌కి ఎలా చార్జ్ చేస్తారంటే పార్కింగ్ యూజ్ చేసుకున్న, ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ యూజ్ చేసుకున్న nearly fifteen thousand to twenty thousand వరకు చార్జ్ చేస్తారనమాట. Depending on registrations and those things. Information నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్స్‌తో అయితే నేను చెప్తున్నాను. అండ్ మీకు ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ తెలిసుంటే మాత్రం కామెంట్స్‌లో చెప్పండి. అండ్ ఆల్సో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ ఎయిర్‌పోర్ట్ యమ్మ తిరిగి తిరిగి యాసిరికొస్తుంది. అట్లా తిరుక్కుంటా, తిరుక్కుంటా ఇదిగోండి లాంజ్‌లోకైతే ఎంటర్ అయిపోయినాను. ఈ లాంజ్ యాక్సెస్ ఎలా పొందడము, ఏంటి సంగతి అనేసి నేను ప్రతిసారి ఎయిర్‌పోర్ట్స్‌కి విజిట్ చేసినప్పుడు నేను లాంజ్ యాక్సెస్ అయితే పక్కా యూజ్ చేస్తా. ఎందుకంటే నాకు కొంచెం వర్క్ ఉంటుంది. ఎడిటింగ్ వర్క్ ఉన్నప్పుడైతే నేను లాంజ్‌లో కూర్చొనే పని చేసుకుంటా అనమాట. సో, ఈ లాంజ్ యాక్సెస్ పొందాలంటే ఏం చేయాలి? లాంజ్ యాక్సెస్ తీసుకోవాలంటే చాలా సింపుల్ అండి. మన దగ్గర ఉన్న క్రెడిట్ కార్డ్ గాని, డెబిట్ కార్డ్ గాని దానివల్ల ఈజీగా యూజ్ అవుతుంది. దాన్ని ఎక్కడ యూజ్ చేయొచ్చంటే ఇదిగోండి ఇలా ఎయిర్‌పోర్ట్ లాంజర్స్‌లో జస్ట్ వాళ్ళు మన కార్డ్ తీసుకొని ఎలిజిబుల్ ఉంటే చాలు రెండు రూపీస్ కట్ చేసుకొని మనని అండ్ లోపలికి ఎంట్రీ చేస్తారనమాట. ఇంగ లోపలికెళ్ళిన తర్వాత live counter, food counters and bar counters అన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ ఆ రెండు రూపీస్‌లోనే మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇగో చూస్తున్నారు కదా! ఇదొచ్చేసి బార్ కౌంటర్ అనమాట. బార్ కౌంటర్‌లో మనకు కావాల్సిన డ్రింక్ మేబీ ఒకటి, రెండు ఇస్తారు. మేబీ ప్లెంటీ ఆఫ్ థింగ్స్ అయితే ఏమి ఇయ్యరు. ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ అయితే ఒక రకంగా ఉంటుంది. డొమెస్టిక్ అయితే ఇంకో రకంగా ఉంటుంది. సో, ఎలాంటి కార్డ్స్ యాక్సెప్ట్ చేస్తారు? డిఫరెంట్ డిఫరెంట్ కార్డ్స్ అనమాట. ఒకసారి మీరు కార్డ్ క్రెడిట్ కార్డ్ గాని, డెబిట్ కార్డ్ తీసుకున్నప్పుడు జస్ట్ మీరు గూగుల్‌లోకెళ్ళి సెర్చ్ చేయండి. ఎలాంటి కార్డ్ తీసుకున్నాము ఏంటనేసి. ఇది ఎలా ఉంటుందంటే quarterly basis or six months basis or yearly basis పైన ఉంటుందన్నమాట.
కానీ ఇంకొకటి ఏంటంటే ఈ క్రెడిట్ కార్డ్సే కాకుండా ఇంటర్నేషనల్ డెస్టినేషన్‌కెళ్ళినప్పుడు కూడా టూ రూపీస్‌తో స్వైప్ చేయొచ్చు. ఎలా అంటే ప్రయారిటీ పాస్ తీసుకుంటే. ఒకప్పుడు ప్రయారిటీ పాస్ ఫ్రీగా దొరికేది. ఇప్పుడైతే ప్రయారిటీ పాస్ కూడా చార్జబుల్ అవుతుందని చెప్పి విన్నాను. సో, ఈ డ్రింక్స్ కానీ ఏదైనా గానీ మనకైతే free of charge. Just two రూపీస్‌లో మనం అక్కడున్న ఫుడ్‌ని కానీ లేకపోతే ఆల్కహాల్ గానీ ఎంజాయ్ చేయొచ్చు. కూర్చొని వర్క్ చేసుకోవచ్చు అండ్ రిలాక్స్ కూడా కావచ్చు. మన హైదరాబాద్‌లో నేను ట్రై చేసినా గానీ ముంబైలో దాదాపు మూడు లాంజెస్ ఉన్నాయన్నమాట. మాదాని గాని, లేకపోతే డొమెస్టిక్ లాంజ్ గాని, ఇంకొక ఏదో లాంజ్ ఉంది. ఇట్లా దాదాపు మూడు లాంజెస్ ఉన్నాయి. ఇదైతే ఖాళీగా ఉండే అనమాట. ప్రశాంతంగా ఉండే. నేనైతే మంచిగా తినేసి కూర్చున్నాను. జస్ట్ టూ అవర్స్ ముందు అలౌ చేస్తా అన్నారు గానీ రిక్వెస్ట్ చేస్తే ఫోర్ అవర్స్ ముందు వెళ్ళిపోయాననమాట. కార్డ్ కూడా ఒకవేళ మీ ఓన్ కార్డ్ కాకపోయినా గానీ ఫ్రెండ్స్‌ది కార్డ్ ఉన్నా గానీ తీసుకెళ్ళండి. వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే యాక్సెప్ట్ చేసే సినారియోస్ ఉంటాయి. ఉండకపోవచ్చు కూడా. కానీ మ్యాక్స్ యాక్సెప్ట్ చేస్తారు. ఎలాంటి కార్డ్స్ హెచ్‌డిఎఫ్‌సిలో అయితే millennium card, easy shop platinum card, ఎస్‌బీఐలో అయితే platinum cards, Axis bank prestige cards, yes బ్యాంక్‌లో ప్రాస్ ప్రాస్పెరిటీ కార్డ్, ఐసీఐసీఐ బ్యాంక్‌లో కొరాలా రూబిక్స్, కోటాక్ ప్రివిజ్ లీగ్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్డ్సే ఉన్నాయన్నమాట. ఆల్సో మీరు ఏ కార్డ్ వాడుతున్నారో ఒకసారి చూసుకోండి. అండ్ ఆ కార్డ్‌ని ఎలిజిబిలిటీ ఎంతవరకు ఉంది ఏంటి అనేసి చూసుకున్న తర్వాత వెళ్ళండి. మ్యాటర్ అర్థమైంది అనుకుంటా. జస్ట్ టూ రూపీస్ స్వైప్ చేసేసి ఎయిర్‌పోర్ట్ లాంజెస్‌ని అయితే లోపలికెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఫుడ్‌ని ఎంజాయ్ చేయొచ్చు. ఆల్సో ఎయిర్‌పోర్ట్‌లో ఉన్నప్పుడు Aadhaar card, boarding pass and చేతిలో సమ్ క్యాష్ పెట్టుకొని ఉండండి on the safe side. Also ఈ ఫుడ్‌ని ఎంజాయ్ చేయొచ్చు. జస్ట్ టూ రూపీస్‌లో గుర్తుపెట్టుకోండి. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Like, share and comment.